ఇప్పుడు నేను మీకు ఎంత గట్టిగా చెప్తున్నా, నేను కూడా పై అధికారులు చెప్పి అట్నే తెప్పిస్తా. మీరు రిక్వైర్మెంట్ పెట్టండి, అది ఏమేం కావాల్సింది నేను ప్లాన్ చేసి మనకేం కావాల్సింది ఏం తక్కువ కూడా పెడితే కనుక నేను ఎస్సీ కూడా చెప్తా, కావాలంటే నేను సీఎంని కూడా చెప్పి నేను డైరెక్ట్ మన నియోజకవర్గానికి స్పెషల్గా తెప్పించే బాధ్యత నేను తీసుకుంటా. మనం
చెట్లు అవన్నీ మొలుస్తూ ఉన్నాయి. వాళ్ళు గ్రాంట్ లేదు, బడ్జెట్ లేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నా ఉంటారు.
యాక్చువల్గా ఎస్సీ గారు ఏం చెప్పారంటే, ప్రతి స్టాఫ్కి ఎవ్రీ మంత్ ప్రతి ఒక్క
ఒక్కటంటే ఒక్కరికి కూడా ఉపాధి హామీ పని చూపించలేకపోవడం అనేది మేము గతంలో పోయిన మండల మీటింగ్లో ఏపీఓ గారు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు అటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారండి?
ఇప్పటి నుంచి మీరందరూ బాగా చేయండి అని అందరూ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. అటువంటి పొరపాటు మళ్ళీ జరిగిందనుకో, మీరు ఎక్కడ రిపోర్ట్ మాకు ఇవ్వండి, మీరు మండల మీటింగ్లో తీసుకొచ్చేయండి, మేము ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే మేము వెనుకంజే సమస్యల, మళ్ళీ రికమెండేషన్ ఇవ్వండి ఏమో ఒప్పుకునే సమస్యల దాన్ని అరికడతాం ఖచ్చితంగా.
లంచాలకు అలవాటు పడిన వాళ్ళు మానుకోలేరు.
అది కాదు, మానుకోలేకపోతే గినా మానిపిస్తాం, వాళ్ళు మానుకోకుండా మానిపిస్తాం అంతే కదా, మన చేతిలో కదా ఉండేది.
సాధ్యం కాదు సార్ అది.
ఆ? ఆ తర్వాత పనికి పోకుండా ఇంట్లో కూర్చునే మస్టర్ లేయడం, ఆ తర్వాత ఏదైనా ఇంత నేను అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే, ఇంతవరకు ఏం జరిగిందో నేను అడగను, ఇంతవరకు మీరు ఏం చేసినా నేను ప్రశ్నించను. ఇప్పటి నుంచి ఎక్కడే కానీ ఒక మస్టర్ మిస్టేక్ అయినా, పని ఆడ పనిలో లేకుండా మీరు మస్టర్లు వేసినా, ఏమైనా ఎన్క్వైరీలో తప్పు జరిగినా మీకు మాత్రం మళ్ళీ క్షమించేది అనేది ఉండదు. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చేయండి, మీకు అన్ని కలిగే మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని ఏదో ఇంట్లో కూర్చొని అటెండర్లు వేసుకొని ఆబ్సెంట్లు వేసుకొని ఏదో ఇంతమంది చెప్తారు, ఇప్పుడు మనిషి లేకుండా కూడా వాళ్ళ పేర్లు ఏదో ఎక్కి రాసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ డబ్బు తీసుకుంటారని వాదన ఉంది. అది ఇంతకుముందు నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం అటువంటి పరిస్థితి ఎక్కడ జరిగినా కూడా ఒక సింగిల్ అటెండెన్స్లో మిస్టేక్ జరిగినా కూడా దానికి రెస్పాన్సులు మీరే అవుతారు. కాబట్టి జాగ్రత్తగా పనిచేయండి. ఇంతకుముందు మా చెప్పడం, మీరు కరెక్ట్గా అన్ని పని దినాలు ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇబ్బంది చేయకండి, ప్రతి ఒక్కరికి సర్పంచులు కానీ వాళ్ళకందరికీ ఏం సపోర్ట్ కావాల్సి చేయండి. అవినీతి మాత్రం ఎక్కడ కానీ జరిగేందుకు అవకాశం ఇవ్వకండి. అవినీతికి అవకాశం ఇస్తే గినా చాలా ఇబ్బంది పడతారు. నేను ఒకసారి డిసైడ్ చేసి చెప్పిన తర్వాత మళ్ళీ ఎవరు చెప్పినా నేను మళ్ళీ ఎవరు రికమెండేషన్ జరగదు. వాస్తవం ఎవరైనా పని చేసేవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వండి, దానికి మనమేం మనం కాదని చెప్పము, అది ఖచ్చితంగా నెరవేరాలి.